హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రూప తన కొడుకుతో కారులో వస్తూ ఉంటుంది. మరోవైపు రాజు కూడా తన దగ్గర ఉన్న కొడుకుతో బైక్ మీద వస్తూ ఉంటాడు. అంతలో రూప వస్తున్న కారు సడన్ గా దారిలో ఆగిపోతుంది. ఏమైంది అని అడుగుతూ ఉండగా, ఏమోనమ్మా చూడాలి అని డ్రైవర్ చెప్తూ ఉంటాడు. అంతలో రాజు రూప ఉన్న కారు దగ్గరలో కొంచెం దూరంలో తన బాబుని దింపేసి, నాకు వేరే పనుంది నువ్వు వెళ్ళు అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా, అంతలో కారులోంచి రూప దిగబోతూ తన కాలు ఒక సీసా పెంకు మీద పెట్టబోతూ ఉంటుంది. అదే సమయానికి రాజు కొడుకు వెళ్ళి రూప కాలు ఆ సీసా పెంకు మీద పెట్టనీయకుండా తన చేతిని అడ్డుగా పెట్టి కాలుని పట్టుకుంటాడు. దాంతో రూప ఆ అబ్బాయి వైపు చూస్తూ ఇక అలా చూడగా రాజు కనిపిస్తూ ఉంటాడు. దాంతో రూప షాక్ అవుతూ ఉంటుంది. తన కడుపున పుట్టిన పొత్తిళ్లలో బాబని చూసి గతాన్ని తలుచుకుంటూ రూప రాజు వైపు చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. రాజు కూడా రూపం చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు. మొదటిసారిగా తన బాబుని చూసి రూప తన మనసులో ప్రేమని బయటపెట్టి రాజుతో మాట్లాడుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.